నమస్తే అండి, నేను రోజా. తినటానికి తిండి లేదు కానీ మీసాలకి సంపంగి నూనె అన్నాడంట. అంటే ఆంధ్రాలో ఎక్కువగా వాడేటటువంటి ఈ కొటేషన్ అన్నమాట ఇది. ఎందుకంటే సామెత, ఎందుకంటే అక్కడ ఇంట్లో గిన్నెలు అరుస్తూ ఉంటే బయటికి మాత్రం గప్పాలు పలికేటటువంటి పరిస్థితి ఉన్న నేపథ్యంలో ఈ సామెతను వాడుతూ ఉంటారు. సేమ్ యాజ్ it is ఈరోజు నేను పాకిస్తాన్కి మనం వాడేయచ్చు అనమాట. ఎందుకు కూడా చెప్తాను, ఎందుకంటే వీళ్ళ జీడిపి పరిస్థితి ఏంటి, వీళ్ళ దేశంలో ఉన్నటువంటి కంపెనీల పరిస్థితి ఏంటి, అసలు వీళ్ళ దేశానికి సంబంధించినటువంటి రూపాయి వాల్యూ ఏ స్థాయిలో ఉంది. భారతదేశానికి పాకిస్తాన్కి ఒకేసారి కదా స్వతంత్రం వచ్చింది, కానీ ఈ రోజున pakistan ఆర్థిక వ్యవస్థ ఎంతలా చిత్తయింది, ఎన్నిసార్లు దివాలా దిశగా అడుగులు వేసింది. సో ఇవన్నీ లెక్కేసుకుంటే కనుక అతి దారుణంగా అతి దారుణంగా ఉంటుంది అనమాట. కానీ మనోడికి ఏంటంటే kashmir కావాలి, kashmir కావాలి, kashmir ఉంటేనే వీళ్ళు బతుకుతారన్నమాట, kashmir లేకపోతే బతకలేరన్నమాట. అంత దిక్కుమాలిన రాజకీయం అని చెప్పాల్సిందే. ఎందుకంటే pakistan ఉంది కదా, ఓ పక్క బలూచిస్తాన్తో గొడవలు, రెండో పక్క ఏంటంటే చాలా దారుణమైన ఆర్థిక పతనావస్థ ఉంది ఆ దేశంలో. ఇప్పుడు ఆర్థికంగా దిగజారిపోతుంది దే దేశం రోజు రోజుకి. ఇంకొక మాట ఏంటంటే ఒక దేశానికి సంబంధించి వాల్యూ ఎలా చూస్తారంటే పాస్పోర్ట్ విషయంలో pakistan పాస్పోర్ట్ వాల్యూ చూసుకుంటే కనుక అత్యంత దారుణం. ఎవడైనా టూరిస్ట్ వీసా మీద ఆ దేశానికి వస్తా అన్నా సరే ఆ దేశానికి వస్తా అన్నా సరే ఎట్టి పరిస్థితుల్లో కూడా రానినటువంటి పరిస్థితి. అర్థమైందా? అలాంటి దిక్కుమాలిన స్టేజ్లో ఉందన్నమాట. అదేవిధంగా ఈ రోజున మనం చూసుకుంటే కనుక మన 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 రూపాయితో కంపేర్ చేస్తే pakistan వాల్యూ మనం ఒక రూపాయి అనుకుంటే వాళ్ళది ముప్పై పైసలు మాత్రమే మనతో కంపేర్ చేస్తే. అదే యూఎస్డితో కంపేర్ చేస్తే కనుక ఇంకా దారుణంగా ఉంటుంది అనమాట. చాలా చాలా దారుణంగా కూడా చెప్తాను. రెండు వందల ఎనభై రూపాయలు ఉందన్నమాట. వీళ్ళకి kashmir కావాలి. అందుకే కదా ముందే చెప్పిన, తింటాకి తిండి లేకపోయినా మీసాలకి సంపంగి నూనె. వాడు pakistan జనరల్ అంట, ఎక్కడో యూఎస్ఓ యూకేకో ఎక్కడో పోయినాడు. పోయి వెళ్ళి మా దేశంలో ఇది చేస్తున్నాం అది చేస్తున్నాం ఆ పాట ఇది చేస్తున్నాం అని చెప్పుకుంటూ చెప్పుకోవాలి. లేదంటే దేశానికి కంపెనీలు తెప్పించడం కోసం అని చెప్పేసి ఇక్కడ పగలు తీయడానికి వచ్చాయని చెప్పుకోవాలి. కానీ మనోడు ఏం చెప్తాడు తెలుసా, అక్కడికి వెళ్ళి ముస్లింలు హిందువులు ఎప్పటికీ ఒక రేఖ మీదకి రాలేరని ఎవడు అడిగాడు అని నేను అసలు మీ దేశంలో హిందూసే లేరు కదా, ఉందా ఒకటో రెండో పర్సెంట్ కదా, వాళ్ళని కూడా చంపేస్తారు కదా, మీరు ఉండనీరు కదా మీ దేశంలో, మీకు మళ్ళీ kashmir కావాలి. దీనికి సంబంధించి పూర్తి వివరాలు చెప్తా. సో భారత్ pakistan మధ్య kashmir వివాదం మరోసారి తెరకెక్కొచ్చింది. kashmir గురించి Pakistan army chief general Asim Munir అంట మరోసారి అభ్యంతరక వ్యాఖ్యలు చేసినాడు. india pakistan దేశాల సిద్ధాంతాల పరంగా పూర్తిగా వేరువేరు దేశాలని వ్యాఖ్యానించాడు మునీర్. india pakistan దేశాలు సిద్ధాంతాల పరంగా వేరువేరు కాదు, రాజకీయాల పరంగా వేరువేరు అవుతాయి.
రాజకీయాల పరంగా వేరు వేరు అవుతాయి. ఎందుకంటే రాజకీయం ఎప్పుడైతే వస్తుందో వెంటనే మనం ఇండియాలో ఉన్నటువంటి ముస్లింల మీద, హిందూస్ మీద వాళ్ళ మధ్య ఒక ఘర్షణ క్రియేట్ చేసే విధంగా చేయాలా, లేదంటే ఒక ఉగ్రవాదాన్ని రెచ్చగొట్టాలా, లేదంటే ఇంకేదైనా ఒక అండ్రస్ట్ని ఇండియాలో క్రియేట్ చేయాలా. అది మీరు కోరుకునేది అంతే తప్ప ఇప్పుడు ఇక్కడ భారతదేశంలో ఉన్నటువంటి హిందూ ముస్లింల మధ్య ఏముంది? చాలా ప్రశాంతంగా ఉంటారు ఆంధ్రాలో అయితే. మిగిలిన ప్రాంతాల గురించి నేను పెద్ద చెప్పలేను, కానీ ఆంధ్రాలో కావచ్చు, సౌత్ స్టేట్స్లో కావచ్చు, వీలైనంత వరకు ప్రశాంతంగా ఉంటారు. బట్ నార్త్ సైడ్ మాత్రం వాళ్ళ రాజకీయాల రీత్యా ఈ రోజున గొడవలు తారాస్థాయికి చేరుతున్నాయి. కానీ సౌత్ స్టేట్స్లో అంత పనికిమాలిన స్టేజ్లో హిందూ ముస్లింలకు సంబంధించి విద్వేషాలు అయితే లేవు. మరి ఈ మహానుభావుడు ఏ విధంగా చెప్పారో ఆ మహానుభావుడికే తెలియాలి. ఇక కాశ్మీర్ pakistan కాశ్మీర్ను pakistan దేశానికి జీవనాడిగా అభి అభి అభివర్ణించారు. ఏ మిగిలినంత pakistan ఏమైపోయింది? అందుకే kashmir ప్రాంతాన్ని pakistan ఎలాంటి పరిస్థితుల్లోనూ మర్చిపోలేదని, మర్చిపోవద్దు. మీరు కల్లో కూడా అలాగ అంటూ ఏడుతూనే ఉండాలా, అది మీకు రాదు ఎప్పటికి కూడా. ఎటువంటి శక్తి దాన్ని pakistan నుంచి వేరు చేయాలని వేరు చేయాలని స్పష్టం చేసినారు. మీకు దమ్ముంటే మీకు దమ్ముంటే మీకు ధైర్యం ఉంటే ట్రై చేయండి, ట్రై చేయండి. ఏదో పుల్వామా అటాక్ చేసి మా జవాన్ల రక్తాన్ని చూసినారు కదా, ఆ తర్వాత ఏం జరిగిందో మీరు చూసి మీకు తెలుసు కదా. ఒక్కసారి kashmir విషయంలోకి ఎంట్రీ ఇచ్చి తీసుకోవాలంటే లోనకి రావాలి కదా జవాన్లు, మిలిటరీ లోనకి రావాలి కదా, లేదంటే వెపన్స్ లోవాలి రాలేదు. ఒక్కసారి ట్రై చేయండి ఈ ఈ రోజున india సత్తా, india పవర్, india స్టామినా ఏంటో తెలిసిద్ది. ఓకే, వేరు చేయలేదని స్పష్టంగా చెప్పాడు. అంతేకాకుండా దేశ విభజనకు దారితీసిన కారణాలను సమర్థిస్తూ తీవ్ర వ్యాఖ్యలు చేశాడు. చేస్తావు, నువ్వెందుకు చేయవు, అధికారం అలాంటిది. పాకిస్తాన్లో అధికారికంగా ప్రసారమయ్యే మీడియా సంస్థ ఏదో డాన్ అంట, నీ పేర్లు కూడా చూడండి, డాను అది ఇది ఇంకా అన్ని కిల్లింగే. కథనం ప్రకారం తాజాగా ఒక జాతీయ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి జనరల్ మునీర్ ప్రసంగించారు. దేశంలో ఉగ్రవాద కార్యకలాపాల వల్ల పాకిస్తాన్కు నిధులు రావడంపై భయాలు నెలకొన్నాయి. నిజమే కదా, ఎక్కడైనా ఇండియాలో ఒక బాంబ్ బ్లాస్ట్ జరిగి మూలాలు ఎక్కడరా అంటే ఆడే కనపడతాయి మనకి. ప్రపంచంలో ఏ మూల కనపడదు. ఆ పక్కన బంగ్లాదేశ్ ఉందో, లేదా అటు కింద శ్రీలంక ఉందో, ఆ పక్క పోతే ఇంకోటి ఏవో ఉన్నాయి, భూటానో అయ్యో ఇవో ఉన్నాయి, బట్ ఎక్కడా కనిపించవు. కానీ pakistan మూలాలే మాకు దరిద్రం దాపరిస్తాయి అన్నమాట. నెక్స్ట్ ఏంటంటే ఉగ్రవాద కార్యాలయాల్లో pakistan నిధులు రా రావయ్యి మీకు, నిధులు అనేది ఇంకా రావు, ఎవడు ఎవడు మీకు. ఆ భయాలను తొలగించే దిశగా pakistan సైన్యం కృషి చేస్తుందని తెలిపారు. నిన్న కూడా నిన్నగాక మొన్న కూడా సీజ్ ఫైర్ అనమాట ఇండియాతో. ఉదాహరణ ఉదాహరణగా బెలూచిస్తాన్, kashmir అంశాలను ప్రస్తావించారు. ఆ బెలూచిస్తాన్లో నిన్నగాక మొన్న ఏదో జరిగిందిగా, ట్రైన్ భేళ్ళని పేలిపోయినట్టుంది, లేపేసినారు కదా. మనకి ఏం ఉండవు మళ్ళీ kashmir అంశాలు. ఆ బెలూచిస్తాన్ను పాకిస్తాన్కు గర్వకారణమైన ప్రాంతమని, అక్కడ నెలకొన్న వేర్పాటువాది ఉద్యమాలు పాక్ సైన్యం సమర్థవంతంగా అణిచివేస్తుందని ఆయన పేర్కొన్నారు. వాళ్ళ భూభాగంలో బెలూచిస్తాన్లో ఉన్నటువంటి అత్యద్భుతమైన ఖనిజాలన్నింటినీ, మినరల్స్ అన్నింటినీ కూడా తవ్వుకుపోయి వీళ్ళు రావల్పిండిలో pakistan సెంట్రల్లో పెట్టుకుంటూ ఉంటే అక్కడ చివరాఖరికి ఎలక్ట్రిసిటీ కూడా ఇవ్వకపోతా ఉంటే వాళ్ళు తిరుగుబాటు చేయక, అంటే వాళ్ళ కంచంలో తిండి మొత్తం తీసుకుని చివరాఖరికి వాళ్ళకి చివరికి మెతుకులు గడి విధులు ఇచ్చినటువంటి పరిస్థితి వీళ్ళది. వీళ్ళకి మళ్ళీ kashmir కావాలి. నెక్స్ట్ ఏంటమ్మా, దేశంలో ఉగ్రవాదానికి పెట్టుబడిదారులు భయపడితే అవకాశం ఉందని చెప్పేసి, కానీ ఉగ్రవాదులు దేశ భవిష్యత్తును మార్చగలరని ప్రశ్నించారు. త్వరలోనే పూర్తి విజయాన్ని సాధిస్తామని చెప్పారు. అంతేకాదు, పది జన్మలైనా ఆ ప్రాంతాన్ని ఎవరూ పాకిస్తాన్ని దూరం చేయాలని ధీటుగా చెప్పుకొచ్చాడు. అభివృద్ధి చేస్తే ఎవరూ దూరం చేయాల్సిన పని లేదు, అభివృద్ధి చేయం కదా మనం. ఎలక్షన్స్ వచ్చినాయంటే india pakistan మాత్రం ఆడాలా, లేదా బలూచిస్తాన్తో యుద్ధం చేయాలి అది. ఇక kashmir విషయానికి వచ్చాడు అన్నమాట. కాశ్మీర్పై తమ ఆకాంక్ష ఎన్నటికీ చావదని స్పష్టం చేసినాడు జనరల్ మునీర్. నువ్వు చేస్తావంతే, ఆ కాంక్ష ఆ కాంక్ష ఆకాంక్ష కోరిక ఎప్పటికీ మీ బతుకులు అలా ఉంటే తప్ప మీ చేతుల్లోకి అది వచ్చే అవకాశమే లేదు. ఆ ప్రాంతాన్ని తమ దేశానికి జీవనాడిగా వర్ణించారు. జీవనాడిగా ఒకసారి ట్రై చేయండి ఆ జీవనాడిలోకి రావడానికి, తెలుసా సినిమా. ఎట్టి పరిస్థితుల్లో కూడా kashmir మర్చిపోవడం లేదని, kashmir ప్రజల పోరాటాన్ని తాము అలాంటి సులభంగా తాము సులభంగా వదిలిపెట్టబోమని పేర్కొన్నారు. కాశ్మీర్ను pakistan నుంచి వేరు చేయగల శక్తి లేదని ఆయన స్పష్టం చేశారు. ఏడుసార్లు. నెక్స్ట్, హిందూ ముస్లింలు వేరు, తదుపరి తరాలకు చెప్పాలి. చెప్పు, ఆ మీ దేశంలో ఎంతమంది హిందూ కమ్యూనిటీ ఉంది? టూ పర్సెంట్ త్రీ పర్సెంట్ ఉన్న వాళ్ళు అందరినీ చంపేసినారు కదా, లేదంటే ఆ దేశం నుంచి తరిమి కొట్టేసినారు కదా. ఇక్కడంటే ఇండియాలో అంటే హిందువులకు కావచ్చు ముస్లింలకు కావచ్చు ఎలాంటి విభేదాలు లేవు. కానీ అదేం దిక్కుమాలిన రోతం నాకు అర్థం కాదు. pakistan పౌరులకు సందేశంగా దేశం గురించి తదుపరి తరాలకు చెప్పాల్సిన బాధ్యత తమపై ఉందన్నారు. మతం, సంప్రదాయాలు, ఆలోచనలు, లక్ష్యాలు అన్ని విషయాల్లో ముస్లింలు హిందువులు వేరు అని విషయాన్ని ప్రజలకు తేయాల్సిన అవసరం ఉందన్నారు. మతం, సంప్రదాయాలు, ఆలోచనలు, లక్ష్యాలు. నేను మతం అంటే ఒప్పుకుంటా, సంప్రదాయం అంటే ఒప్పుకుంటా, ఆలోచనలు లక్ష్యాలు ఏంటి? ఆలోచనలు లక్ష్యాలు ఉండాల్సింది రాజ్యాంగ పరంగా కదా, మతపరంగా ఎలా అవుతుంది? నువ్వు నువ్వు జనరల్ అయినప్పుడే అనుకోవాల్సింది బ్రో. నెక్స్ట్, అన్ని విషయాల్లో ముస్లింలు హిందువులు వేరని విషయాన్ని ప్రజలకు తెలియజేయాల్సిన అవసరం ఉందన్నారు. అక్కడ మైనారిటీ కమ్యూనిటీ కదా, రెండు మూడు పర్సెంట్ కూడా లేదు కదా, ఇంకా నువ్వు తెలియజెప్పేది ఏంది అంటే ఇండియాలో ఉన్నటువంటి హిందువుల మీద హేట్రేడా? ఇండియాలో ఉన్నటువంటి హిందువుల మీద హేట్రేడా, లేదంటే ఇతర కంట్రీస్లో ఉన్నటువంటి హిందూస్ మీద హేట్రేడ్ ఇది? ఇదే రెండు దేశాల మధ్య విడిపోవడానికి ప్రధాన కారణం అని. అందుకు కాదు, రాజకీయ లాభం కోసం రెండు దేశాల మధ్య నైన్టీన్ ఫార్టీ సెవెన్లో విడిపోయింది రాజకీయ స్వలాభం కోసం, ఒక ప్రధాని అవ్వాలి అని ఒక తేట కోసం విడిపోయినారు. అర్థమైందా? ఈ దేశంలో ముస్లిం కమ్యూనిటీ ఉంది సరే, ఈ రోజంటే ఆ వక్ఫ్ బోర్డు అది ఇది అని చెప్పేసి రోత చేస్తున్నారు, కానీ ఇన్నేళ్ళు అసలు ముస్లింలకి ఇక్కడ జరిగినటువంటి నష్టం ఏంటి? ఎంత ప్రశాంతంగా ఉండగలిగినారు హిందూ ముస్లిం, ఎంత ప్రశాంతంగా ఉండగలిగినారు? సో ఇలాంటి వ్యక్తులే ఇలాంటి వ్యక్తులే కమ్యూనిటీస్ మధ్య అందరం కలిసి ఉండాలిరా, అందరం ఒకలా ఉండాలిరా, మనం అందరం మతాలు వేరైనా ముందుకెళ్ళాలి, మనందరం కలిసి అనాలి. లేదంటే రంజాన్ వచ్చినప్పుడు నువ్వు మా ఫెస్టివల్ చేసుకోవాలి, మా ఫెస్టివల్ అంటే హిందూ ఫెస్టివల్ వచ్చినప్పుడు రంజాన్, ఇలా రకరకాలుగా చేసుకోవాల్సింది పోయి కాదు మీరు వేరు మేము వేరు, ఏం సాధ్యతో చివరాఖరికి.
నెక్స్ట్, ఇదే రెండు దేశాలు విడిపోవడానికి ప్రధాన కారణమని, అందుకే తమ పూర్వీకులు pakistan కోసం పోరాడారని గుర్తు చేశారు. చెప్పినా కదా, అధికారం అనే ఒక దాహంతో చేసినారు దాన్ని. అందుకే ఈ రోజున దివాళా దిశగా తీసినారు, అడుగు తినే దేశంగా తీసుకుపోయినారు పాకిస్తాన్ని. ఇలాంటి దేశాన్ని ఎలా కాపాడుకోవాలో ప్రతి ఒక్కరు ఆలోచించాలని పిలిపించారు. నువ్వు ఆలోచించాలి ఫస్ట్. నువ్వు ఇలాంటి కాంట్రవర్షియల్ స్టేట్మెంట్స్, కాశ్మీర్ని నువ్వు ఎంత తొందరగా వదిలేస్తే అంత మంచిది. అది పీఓకే ఏదైతే ఉందో, పాక్ ఆక్యుపైడ్ kashmir ఏదైతే ఉందో, అది ఎంత త్వరగా మీరు వదిలేసుకుంటే అంత మంచిది. లేదంటే నా అంచనా ఇంకొక ఐదు నుంచి పదేళ్లలోపు ఏదో చేస్తుంది. మోడీ గారు ఉంటే కనుక ఏదో చేసేస్తారు, చేసేసి సింపుల్గా లాక్కొచ్చేస్తారు. ఆ లాక్కొచ్చిన తర్వాత మీకు తెలిసిద్ది. కాశ్మీర్పై pak army chief చేసినటువంటి వ్యాఖ్యలు భారత ప్రభుత్వం గట్టిగా స్పందించింది. దీనికి సంబంధించి india కూడా రియాక్ట్ అయిందన్నమాట. చట్టవిరుద్ధంగా ఆక్రమించబడిన భూభాగాన్ని వదిలిపెట్టడమే కాశ్మీర్పై ఉన్నటువంటి ఏకైక సంబంధం అని భారత్ స్పష్టం చేసింది. విదేశీ భూభాగం ఎవరికి జీవనాడిగా ఎలా అవుతుంది, kashmir భారతదేశంలో ఒక భాగం అని తేల్చి చెప్పింది india. నిజం, అది వాస్తవం. kashmir అనేది భారతదేశంలో అంతర్భాగం. పాక్ ఆక్యుపైడ్ kashmir అనేది ఏ రోజుకైనా మన భూభాగంలో కలవాల్సినటువంటి భాగం, అది మన సొత్తు. దాన్ని ఆక్రమించుకొని అడ్డగోలుగా అక్కడ ఉన్నటువంటి మైన్స్, మినరల్స్ అనేటివి కూడా తోవుకుంటున్నటువంటి ఈ పాకిస్తాన్ ఈ పాకీని ఎట్టి పరిస్థితుల్లో కూడా మనం వదలాల్సిన పరిస్థితి లేదు. వీళ్ళు ఈ ఎలక్షన్ స్టంట్ల కోసం ఇలాంటివి చేస్తారు కానీ చెప్తున్నా కదా, ఇంకొక ఐదు నుంచి పదేళ్లలో ఏ విధంగా లాక్కొచ్చేస్తే కనుక వాళ్ళ దరిద్రం మనకు వదిలిపోద్ది అన్నమాట. నెక్స్ట్, భారత విదేశాంగ శాఖ ప్రతినిధి కూడా గట్టిగా రియాక్ట్ అయినారు. కేంద్రపాలిత ప్రాంతమైన జమ్మూ కాశ్మీర్ pakistan ప్రతినిధులు మళ్ళీ అసంబద్ధ వ్యాఖ్యలు. అసలు మన దేశంలో ఉన్నటువంటి భూభాగాలపై కూడా వీళ్ళ వీళ్ళ వ్యవహారాలు. సో ఇలా ఎంత చేసినా సరే india ఎంట్రీ కూడా పీకలేరు. ఓకే, సో ఒకవేళ కాదు కూడదు, మేమేదో india ఇండియాలో ఉన్నటువంటి కాశ్మీర్ని మేము లాక్కోవాలని చెప్పేసి ట్రై చేస్తే ఒక్కసారి సింపుల్గా ట్రై చేయండి. సింపుల్గా సింపుల్గా ఏవో వెపన్స్ ఏవో పెట్టి ట్రై చేయండి. లేదంటే మన యుద్ధ విమానాలను పంపించి ఒక ఒక ట్రైల్ వేయండి, ఒక రెండు మూడు యుద్ధ విమానాలని. దాని తర్వాత జరిగేటటువంటి పర్యవసానాలు చెప్పినాడు కదా. మన ఎవరైతే లాస్ట్ టైం పుల్వామా అటాక్లో మన జవాన్ ఎవరైతే, ఆయన పేరు నాకు ఇప్పుడు గుర్తురాట్లా, మీసాలు పెద్దగా ఉంటాయి కదా, ఆయన దొరికిపోయినప్పుడు ఇమ్రాన్ ఖాన్ లిటరల్గా పోసుకునేటటువంటి సిచ్యువేషన్ క్రియేట్ చేసింది మన ఇండియన్ గవర్నమెంట్. ఆయన్ని కనుక విడుదల చేయకపోతే ఒక పద్ధతిగా ఎలాంటి ఇబ్బందులు పెట్టకుండా మీ వాకిట్లోకి వచ్చి బాంబులేసి బయట పెడతామని చెప్పినారు. సో అది సిచ్యువేషన్. కాబట్టి మీరు ఒక్కసారి జమ్మూ కాశ్మీర్ ట్రై చేయండి, ఆ తర్వాత సిచ్యువేషన్ చూడండి.